జై శ్రీమన్నారాయణ. కిష్కింధాకాండలో సుగ్రీవుడు శ్రీరామచంద్రుడితో చెబుతూ ఉన్నాడు, రామా, నేను వాలికి ప్రమాణము చేసి మరీ ఇలా చెప్పాను. అన్నా, రాజు లేనటువంటి రాజ్యము ఉండకూడదు కనుక మంత్రులు పౌరులు అందరూ కలిసి నాకు ఆ కోరిక లేకపోయినా సరే నన్ను ఈ రాజ్యానికి అభిషిక్తుణ్ణి చేశారు అన్నా అని. రామా, నేను మా వాలితో చెప్పినా సరే ఏమాత్రము వాలి వినిపించుకోకుండా నన్ను దుర్భాషలాడి పౌరులు తనకిష్టమైనటువంటి మంత్రులనందరినీ కూడా రప్పించి నా స్నేహితుల మధ్యలో నన్ను గురించి పరమనీచంగా మాట్లాడాడు రామా. ఓ రామా, ఇంకా ఈ రకంగా అందరితో ఏమని చెప్పాడంటే వాలి నా గురించి, ఓ పౌరులారా, మాయావి అనే రాక్షసుడు నన్ను యుద్ధానికి పిలిచాడు అని మీకందరికీ తెలుసు. అయితే ఆ రాక్షసుడు నన్ను సుగ్రీవుడిని చూసేసరికి పారిపోయాడు. మేము వెంటాడి ఒక బిలములోనికి వాడు వెడితే వాడిని చంపటం కోసము నేను ఆ బిలములోనికి వెళ్ళాను. వెళ్తూ ఈ దుష్టబుద్ధి అయినటువంటి సుగ్రీవుడితో చెప్పాను, ఏమని? నేను వచ్చే వరకు ఇక్కడే ఈ ద్వారము దగ్గరే ఉండమని చెప్పాను. అయితే ఆ బిలములో ఆ రాక్షసుడు నాకు దొరికేసరికి ఒక సంవత్సర కాలం పట్టింది. వాడు కనిపించగానే వాడిని వాడి బంధువులందరినీ కూడా నేను సంహరించాను. అయితే నా దెబ్బలకు తట్టుకోలేక ఆ రాక్షసుడు అరుస్తూ ఉంటే వాడి నోటిలో నుండి రక్తము ప్రవాహంగా పారింది. ఆ బిలమంతా కూడా రక్తముతో నిండిపోయింది. అసలు అడుగు పెట్టడానికి కూడా చోటు లేకుండా అయిపోయింది. నేను వాడిని చంపి వచ్చేసరికి బిలద్వారము మూసివేయబడి ఉంది. నేను విక్రోశమానస్యతు మే సుగ్రీవా సుగ్రీవా ఇతి పునః పునః సుగ్రీవా సుగ్రీవా అని చాలాసార్లు పిలిచాను. కానీ ఎన్నిసార్లు పిలిచినా ఎవ్వరూ పలకలేదు. నాకు చాలా బాధ కలిగి దుఃఖించాను నేను. ఓ పౌరులారా, మంత్రులారా, ఆ తర్వాత నేను ఆ శిలను నా పాదప్రహరైః పాదపు దెబ్బలతో ముక్కలు చేసి బయటికి వచ్చాను. క్రూరుడైనటువంటి ఈ సుగ్రీవుడు రాజ్యము కోసము నేను అన్నను అని కూడా చూడకుండా నన్ను బిలములో బంధించాలనుకున్నాడు.
అంటూ సుగ్రీవుడు శ్రీరామచంద్రుడితో అక్కడ అప్పుడు జరిగిన విషయమంతా చెబుతూ ఉన్నాడు. ఇంకా ఇలా అంటూ ఉన్నాడు, రామా, ఈ రకంగా వాలి నన్ను దుర్భాషలాడి అప్పటికప్పుడే నన్ను నగరము నుండి వెళ్ళగొట్టాడు. ఆ తర్వాత వాలి నన్ను కొట్టి హృతదారశ్చ రాఘవా, హో రామా, నా భార్యను కూడా అపహరించాడు రామా. నేను ఈ రకంగా దుఃఖముల పాలై ఈ ఋష్యమూక పర్వతానికి వచ్చి ఉంటున్నాను. అయితే వాలి ఈ ఋష్యమూకములోనికి ప్రవేశించలేడు, ఎందుకంటే మతంగ మహర్షి శాపమిచ్చాడు వాలికి. అందుకనే వాలి రాలేనటువంటి చోటు ఋష్యమూకము కనుక నేను ఇక్కడికి వచ్చి ఉంటున్నాను. ఓ రామా, నేను వాలికి నాకు మధ్యలో ఉన్నటువంటి ఆఖ్యాతం వైరానుకథనం, మొత్తం వైరము, ఆ కథ అంతా కూడా నీకు సాకల్యంగా చెప్పాను రామా. నేను ఏ అపరాధము చేయకున్నా నాకిన్ని కష్టాలు వచ్చి పడ్డాయి రామా. సీతారామచంద్రులను మనసారా ధ్యానము చేస్తూ పరమదయాలువు పరమశివుడు చెప్పిన పరమపావన రామనామాన్ని చెబుతూ మనము రామనామ గానము చేస్తూ ఉంటే అదిగో సీతారామచంద్రులు, పార్వతీ పరమేశ్వరులు, ఆంజనేయ స్వామి, సకల దేవతలు, పితృదేవతలు, మహర్షులు, ఆచార్యులు, భాగవతోత్తములు అందరూ మనని చూసి ఆనందముతో అనుగ్రహిస్తున్నటువంటి దృశ్యాన్ని భావన చేస్తూ నోరారా రామనామగానము చేద్దాం. రామ రామ దశరథ రామ, రామ రామ దశరథ రామ, హే హే రాజా రామ, హే హే రాజా రామ, హే హే సీతారామ, హే హే సీతారామ. జై శ్రీమన్నారాయణ. భక్తులకు ప్రత్యేకమైనటువంటి విజ్ఞాపన. మీకు అన్ని విషయాలలో వెంటనే మంచి ఫలితాలు రావాలి అనంటే ప్రతిరోజు ఒక్క నిమిషం వెచ్చించి నారాయణాస్త్రాన్ని చదవండి. ఇక మీకు తిరిగే ఉండదు. నారాయణాస్త్రాన్ని పొందడానికి మీరేం చేయాలంటే నారాయణాస్త్రం అనే వెబ్సైట్కి వెళ్ళి మీ పేరు, మీ ఈమెయిల్ ఇస్తే మీ ఈమెయిల్కి నారాయణాస్త్రం PDF వస్తుంది. అందులో ఒక రామాయణ శ్లోకం, ఒక గీతా శ్లోకం, ఒక విష్ణునామం ఉంటాయి. ఆ మూడింటిని కలిపి నారాయణాస్త్రం అంటాం.
ప్రతి ఒక్కరికి వేరువేరు శ్లోకాలను ఇస్తున్నాం. ఆ రకంగా ఎవరి శ్లోకాన్ని వారు ప్రతిరోజు తప్పనిసరిగా చదవటం వలన ప్రతిరోజు ప్రతి 24,000 భక్తులతో ఒకసారి సంపూర్ణ రామాయణ పారాయణ, 33 సార్లు శ్రీమద్భగవద్గీతా పారాయణ, 24 సార్లు శ్రీ విష్ణు సహస్రనామ స్తోత్ర పారాయణ జరుగుతుంది. ప్రతి ఒక్కరికి అంతటి విశేష ఫలితము ప్రతిరోజు లభిస్తుంది. అందుకని మీరు మీ కుటుంబ సభ్యులు అందరూ ఒక్కొక్కరు ఒక్కొక్క నారాయణాస్త్రాన్ని వెంటనే పొందండి. జై శ్రీమన్నారాయణ. శ్రీమద్భగవద్గీత సారాంశముగా 18వ అధ్యాయములో 65 నుంచి 69 శ్లోకముల ద్వారా శ్రీకృష్ణ భగవానుడు మనందరినీ ఒక 8 పనులు చేయమని చెబుతూ పరమాత్మ ఈ రకంగా అంటూ ఉన్నాడు. ఎవరెవరైతే నేను చెప్పిన ఈ 8 పనులు చేస్తారో వారందరూ నాకు చాలా ఇష్టమైన వారవుతారు. అప్పుడు వారిని నేను సకల పాపముల నుండి సకల దుఃఖముల నుండి విముక్తులను చేసి నా అంతటి వారిగా చేసుకుంటా, తరగని ఆనందాన్ని అనుభవింపచేస్తా. నిజమే చెబుతున్నా, ప్రమాణము చేసి చెబుతున్నా అంటూ సాక్షాత్తుగా దేవదేవుడైన శ్రీమన్నారాయణుడైన శ్రీకృష్ణ భగవానుడే మనను ఈ 8 పనులు చేయమని చెబుతూ ఉన్నాడు కనుక హో శ్రీమన్నారాయణ కరిష్యే వచనం తవ, తప్పకుండా చేస్తా, నువ్వు చెప్పినట్టే చేస్తా అంటూ మనం ప్రతిరోజు దేవదేవుడైన శ్రీమన్నారాయణుడికి ఈ రకంగా మాట ఇద్దాం. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నిన్నే సంతతము ధ్యానము చేస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీ భక్తుడిగానే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెయ్యమన్నట్టే నేను నా విధులను కర్తవ్యాలను నీ సేవగా నీ తృప్తి కోసమనే సక్రమంగా నిర్వర్తిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీవాడిని అనే మహావిశ్వాసాన్ని సంతతము కలిగి ఉంటూ నా హృదయములో నీకే నమస్కరిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, మామేకం శరణం వ్రజ, నన్నొక్కడిని మాత్రమే శరణు వేడుకో అని నువ్వే అన్నావు కనుక నేను నిన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకుంటా. హో శ్రీమన్నారాయణ, మా శుచః ఇక దుఃఖించకు అని నువ్వే నాకు భరోసా ఇస్తూ ఉన్నావు కనుక నేను ఇక దుఃఖించనే దుఃఖించను. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వు నా కోసమని చెప్పిన శ్రీమద్భగవద్గీతను ఎప్పుడో ఒక్కసారి కాకుండా ప్రతిరోజు కనీసము ఒక్క శ్లోకాన్నైనా అనుసంధానము చేస్తూ గీతోపదేశాన్ని జ్ఞాపకం చేసుకుంటూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వందరి కోసమని చెప్పిన శ్రీమద్భగవద్గీతను తెలియని భక్తులందరికీ తెలియచేసే నా వంతు ప్రయత్నాన్ని నిరంతరము కొనసాగిస్తూనే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నేను నువ్వు చెప్పినట్టే చేస్తా, నీకు నచ్చినట్టే ప్రవర్తిస్తా, నీకోసమే పని చేస్తూ ఉంటా. Karishye Vachanam Thava. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. జై శ్రీమన్నారాయణ.